హల్లెలూయా. బాగున్నారా? దేవుని కృపను బట్టి వర్ధిల్లుచున్నారా? రండి ప్రార్థన చేసుకొని నేటి వర్తమానాన్ని ధ్యానించుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నిత్యుడగు తండ్రి, తండ్రి ఈ సమయంలో ప్రభువా నీ సహాయం కొరకునైనా తండ్రి మేము ప్రార్థన చేస్తుండగా మాతో మాట్లాడండి ప్రభువా. మీరు మాట్లాడండి తండ్రి. మీ మాట కోసం ప్రభువా నైనా నీ దాసులు నీ బిడ్డలు నేను ఎదురు చూస్తుండగా మీరు మాట్లాడి మీరు మహిమ పొందుమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. రండి కీర్తనల గ్రంథము 143వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం. Book of Psalms 143 verse 6. నీ తట్టు నా చేతులు చాపుచున్నాను, ఎండిపోయిన భూమి వలె నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది. నీ తట్టు నా చేతులు ఎత్తుచున్నాను, ఎండిపోయిన భూమి ఎలాగునైతే నీటి కొరకు ఆశపడుతున్నదో నా ప్రాణము నీ కొరకు ఆశపడుతున్నది అని దావీదు భక్తుడు అంటున్నాడు. ఎండిపోయిన భూమిలోనికి ఎన్ని నీళ్లు పోసినా ఏమవుతాయండి? ఇంకిపోతూ ఉంటాయి. అంటే ఎండిపోయిన భూమి ఎలాగైతే నీటి కొరకు ఆశపడుతూ ఉంటుందో ఇక్కడ చూస్తే దావీదు భక్తుడు అంటున్నాడు, నా చేతులు ఆకాశం వైపునకెత్తి ప్రభువా నీ కొరకు నేను ఆశపడుచున్నాను. ఈరోజు చాలామంది జీవితాలలో బ్రతుకులు ఎండిపోయి ఉన్నాయి కదా. ప్రభువా నా జీవితంలో హోప్ లేదు, నా జీవితంలో ఆశ చిగురిస్తుందనే ఒక కోరిక నశించిపోతా ఉంది, ఇక నా జీవితంలో నేను ఎక్కి పైకి రాలేను, నా జీవితము ఎండిపోయింది అనుకుంటున్నావా? ఈరోజు దావీదు భక్తుడు బైబిల్ నుండి మనతో మాట్లాడుతున్నాడండి. ఒక అద్భుతమైన మాటను ఈరోజు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అదేమిటంటే, దేవుని వైపుకు నీ చేతులెత్తు, నీ సహాయము అక్కడ నుండి వచ్చును. హల్లెలూయా. చూద్దాం ఇంకొక మాట, కీర్తనల గ్రంథము 141వ అధ్యాయము 2వ వచనము. కీర్తనల గ్రంథము 141:2. నా ప్రార్థన ధూపం వలెను నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యం వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక. నా ప్రార్థన ధూపం వలెను నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యం వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక. మరి జీవితంలో అలసిపోయినప్పుడు, జీవితంలో సొమ్మసిల్లిపోయినప్పుడు, ఇక ఆధారము లేనప్పుడు దావీదు భక్తుడు అంటున్నాడు, ప్రభువా నా చేతులు ఆకాశం తట్టు ఎత్తుతున్నాను, ప్రభువా నా చేతులు నీ వైపుకు చాపుచున్నాను, నేను ఒట్టి చేతులతో నీ సన్నిధికి వస్తున్నాను. ఎందుకంటే నేను రాజునై ఉండొచ్చు, నేను సైన్యం కలిగిన వాడినై ఉండొచ్చు, నాకు రాజ్యం ఉండొచ్చు, కానీ ప్రభువా నీవు లేకపోతే నా జీవితము ఎండిపోయినటువంటి బ్రతుకుగా మారిపోతుంది, ఎండిపోయినటువంటి జీవితముగా మారిపోతుందని ఈరోజు దావీదు భక్తుడు దేవుని ఎదుట తన్ను తాను తగ్గించుకుంటున్నాడు. చూడండి, అతని కుమారుడైన సొలొమోను ఏం చేశాడో చూద్దాం. 2 దినవృత్తాంతముల గ్రంథము 6వ అధ్యాయము 12వ వచనం చదువుకుందాం. 2 దినవృత్తాంతములు 6:12. ఇశ్రాయేలు అందరూ సమాజముగా కూడి చూచుచుండగా యెహోవా బలిపీఠం ఎదుట నిలిచి తన చేతులు చాపి ప్రార్థన చేసెను. చూసారా ఈ మాట? ఇశ్రాయేలీయులు అందరూ సమాజముగా కూడి చూచుచుండగా యెహోవా బలిపీఠం ఎదుట నిలిచి తన చేతులు చాచి ప్రార్థన చేసెను.
మరి రాజు అయినటువంటి దావీదు, మరి రాజు అయినటువంటి తన కుమారుడైన సొలొమోను సిగ్గుపడలేదండి. జనులందరి ఎదుట మేము రాజులై ఉండొచ్చు, మాకు రాజ్యం ఉండొచ్చు, బహుమంది సేనాధిపతులు, బహుమంది సైన్యం ఉండినను మేము దేవుని సహాయము లేకపోతే మేము ఉట్టివారము, మా చేతులు ఉట్టివి అని సమాజానికి తెలియాలని, రాజులను నమ్ముకొనుట కంటే మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట ఉత్తమమైనది, మరి మేలుకరమైనది, ధన్యకరమైనదని తండ్రి కుమారులు జనులకు తెలియజేస్తా ఉన్నారు. ఈరోజు రాజులు సైతము మేము ఒట్టివారము, ప్రభు సహాయము లేకపోతే అని ఒక సాక్ష్యాన్ని ఈరోజు పరిశుద్ధ గ్రంథం ద్వారా మనతో మాట్లాడుతున్నారు. ఈరోజు సహాయం కొరకు ఎవరి దగ్గరికి వెళ్తున్నావు నా ప్రియ సహోదరుడా? సహాయం కొరకు ఎవరి దగ్గర చేతులు చాపుతున్నావు? చాలామంది అంటున్నారు, బాబు ఇవి చేతులు కాదు కాళ్ళు అనుకో, సహాయం చేయి అనియా, నీ కాళ్ళు పట్టుకుంటాను, నాకు సహాయం చేయి, నీకు చేతులెట్టి ముక్కుతాను, నీకు దండం పెడతాను, నాకు సహాయం చేయని మనుషుల మీద ఆధారపడుతున్నావు. కానీ ఇక్కడ రాజులు సైతము ప్రభు వైపునకు, దేవుని వైపునకు చేతులెత్తి సహాయాన్ని కోరుకుంటున్నారు. ఈరోజు రాజులు మనకు నేర్పిస్తున్నటువంటి పాఠం ఏంటంటే, దేవుడి మీద ఆధారపడు, దేవుడు నీ కార్యం నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. హల్లెలూయా. దేవుడి మీద ఆధారపడు, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. మనుషులను నమ్ముకోవద్దు. మనుషుని నమ్ముకుంటే ఈరోజు నీకు సహాయం చేసింది నేనే అని తన జీవితకాలం అంతా చెప్పుకుంటూ ఉంటాడు. ఎప్పుడన్నా నువ్వు తిరిగి సహాయం చేయకపోతే వాడికి విశ్వాసమే లేదురా అంటాడు. నీ పరిస్థితిని గురించి ఆలోచించడు, కానీ నిన్ను ఎప్పుడు నిందించేదానికే మనుషుడు ఉంటాడు. కానీ ఇక్కడ దేవుడు అంటున్నాడు, నీ పాపములు నేను ఇంకా ఎన్నటికీ జ్ఞాపకం చేసుకోను. ప్రతిరోజు నాకు నీ మీద వాత్సల్యత నూతనముగా పుట్టుచున్నది. ప్రతిదినము నిన్ను నేను క్షమిస్తున్నాను. ఎంత క్షమిస్తున్నానంటే మొదటి రోజు నిన్ను ఎంత ప్రేమించానో. చిన్న బిడ్డల్ని చూస్తూ ఉంటాం, పుట్టినప్పుడు వాళ్ళని చూస్తే చాలా ముద్దుగా ఉంటుంది, ఎత్తుకొని మన ప్రేమనంతా కుమ్మరిస్తాం. వారు పెరిగి పెద్దవారు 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 అవుతున్నప్పుడు మన ప్రేమ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తగ్గుతూ ఉంటుంది. చిన్నప్పుడు ఉన్నంత ప్రేమే పెద్దయినప్పుడు ఉండదు. కానీ నీ దేవుడు గర్భములో నువ్వు రూపింపబడక మునుపే, నువ్వు పిండముగా ఉన్నప్పుడు నిన్ను చూసినప్పుడు ఎంతైతే ప్రేమిస్తున్నాడో, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మోకరించి ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు అని ప్రార్థన చేస్తావే, అనుదినము ఆయనకు నూతనంగా వాత్సల్యత పుట్టుచున్నది. నీ పాపములు ఎన్నటికీ జ్ఞాపకం చేసుకోడు. నువ్వు ఎప్పుడైతే ఆకాశం వైపు చేతులెత్తి ప్రభువా అంటావో దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఈ తండ్రి కొడుకులు రాజులైనప్పటికీ సర్వ సమాజం ఎదుట ఇజ్రాయేలు అందరూ చూస్తుండగా ఆ సొలొమోను చేతులెత్తి ముక్కినట్టుగా, ప్రభువా నేను అభాగ్యుడని, నువ్వు లేకపోతే నేను నిస్సహాయుణ్ణి అని జనులందరూ తెలుసుకోవాలని, ప్రజలు రాజు మీద కాక దేవుడి మీద ఆధారపడాలని తన యొక్క ప్రజలకు నేర్పిస్తున్నాడు. తర్వాత వచనం మీరు చదవండి. ఇంటికి వెళ్ళిన తర్వాత మోకరించి జనులందరి ఎదుట ఆయన చేతులు పైకెత్తి ప్రభువా సహాయం చేయి అన్నట్టుగా ప్రార్థన చేసినట్టుగా చూస్తాం. అంటే ఈ లోకంలో రాజు సైతము దేవుడి మీద ఆధారపడుతున్నాడు. ఈరోజు నువ్వు రాజు కాదు, కనీసం మంత్రి కాదు, కనీసం సేనాధిపతివి కాదు, లేకపోతే ఆర్మీలో ఉండేటువంటి ఒక సోల్జర్వి, ఒక సైనికుడు కాదు. నీ ఒక సామాన్యమైన ప్రజవి, నువ్వు ఒక సామాన్యుడివి, నువ్వు ఏ అధికారం లేనటువంటి వాడివి. కానీ దేవుడిని ఆశ్రయించకుండా, దేవుడి వైపు నీ చేతులు ఎత్తకుండా ఈరోజు ఎవరి వైపు నీ చేతులు ఎత్తుతున్నావు? దావీదు భక్తుడు అంటాడు కదా, కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నా సహాయం అక్కడ నుండి వచ్చును. నీ యొక్క ప్రార్థనలు, నీ యొక్క చేతులు, నీ యొక్క కళ్ళు దేవుని వైపున చూడాలి, దేవుని వైపున ఆశపడాలి. అప్పుడే నువ్వు జీవితంలో వర్ధిల్లుతావు. దావీదు భక్తుడు ఎందుకు ఈ మాటలు మనకు జ్ఞాపకం చేస్తున్నాడంటే, ఒక గొర్రెల కాపరి రాజు కావడం అంత తేలిక కాదండి. ఒక గొర్రెల కాపరి అనుభవం లేకుండా యుద్ధంలో గొలియాతును చంపడం అంత తేలిక కాదండి. 17 ఏళ్ల యవ్వనస్తుడు మరి ఒడిసెతో దావీదును కొట్టడము అంత తేలిక కాదు. మరి ఎలా ఇవన్నీ చేయగలిగాడంటే, తన చేతులు ఎప్పుడు ఆకాశము వైపున, తన కళ్ళు ఎప్పుడు కొండల వైపున, ఆయన ప్రార్థన ఎప్పుడు యెరూషలేము వైపున ఉండింది కాబట్టే ఆయన జీవితంలో వర్ధిల్లగలిగినాడు. ఒక గొర్రెల కాపరి నుండి ఒక గొప్ప రాజుగా ఎదగలిగాడు. ఈ రోజుటికి సిటీ ఆఫ్ డేవిడ్ అని యెరూషలేముని మనము చూస్తూ ఉన్నాము. అంటే దేవుడు ఎంత ఆశీర్వదించాడంటే దావీదుని, ఆయన చనిపోయిన ఆయన యొక్క లెగసీ ఇంకా ప్రపంచంలో కొనసాగుతూనే ఉంది. హల్లెలూయా. ఎవరైతే ప్రభు వైపు చేతులు ఎత్తుతారో, ఎవరైతే ప్రభు వైపును చూసి ప్రభువా నీవే నా శరణని వేడుకుంటారో వారి జీవితము మధ్యాహ్న కాల తేజస్సు కన్నా అమోఘమైనటువంటి వెలుగుతో ప్రకాశింపబడుతుందని దేవుని వాక్యం సెలవిస్తోంది. యోబు గ్రంథము 11వ అధ్యాయము 13వ వచనం చదువుకుందాం. యోబు గ్రంథము 11వ అధ్యాయము 13వ వచనము. నీవు నీ మనస్సును తిన్నగా నిలిపిన ఎడల, నీ చేతులు ఆయన వైపు చాపిన ఎడల, పాపము నీ చేతిలో నుండుట చూచి నీవు దాన్ని విడిచిన ఎడల, నీ గుడారములో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల, నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు, నిర్భయుడివై నీవు స్థిరపడి యుందువు. నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరిచెదవు. దాటిపోయిన పారు నీటిని జ్ఞాపకం చేసుకున్నట్లు నీవు దానిని జ్ఞాపకం చేసుకొనేదవు. అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును. మరి యోబు స్నేహితుడైన జోఫరు ఒక అద్భుతమైన మాటని ఈరోజు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మధ్యాహ్న కాల తేజస్సు కన్నా అమోఘమైనటువంటి వెలుగు నీ జీవితంలో ప్రకాశింపజేయబడాలంటే నీ వైపు నీ చేతులు ఎవరి వైపు ఎత్తాలంట? ప్రభు వైపుకి ఎత్తాలంట.
మరి గొప్ప గొప్పవారు, బైబిల్లో ఉన్నటువంటి గొప్ప పరిశుద్ధులందరూ వారి జీవితంలో తలలు కిందికి వంచి చేతులు ఆకాశమునకు ఎత్తినప్పుడు వారు గొప్ప కార్యాలు తమ జీవితంలో చూశారు. ఇక్కడ రాజులు తమ ప్రజలకు నేర్పిస్తున్నారు, అయ్యా మేము రాజులం కావచ్చు, మా చుట్టూ సైన్యం ఉండొచ్చు, మాకు సేనాధిపతులు ఉండొచ్చు, మాకు సైనికులు ఉండొచ్చు, నేను చప్పట్లు కొడితే చాలు ప్రజలందరూ వచ్చి నా ముందర నిలబడి చెప్పండి రాజా అనొచ్చు. కానీ నేను రాజుగా నేను నా తల వంచి నా చేతులు ఆకాశం వైపుకి ఎత్తుతాను, ప్రభువే నా సహాయకుడు, అక్కడి నుండే నాకు సహాయం వచ్చును. ఈరోజు దేవుని వాక్యం మనతో మాట్లాడుతోంది. అవసరతలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, నిస్సహాయతలో ఉన్నప్పుడు ఎవరి వైపున నీ చేతులు ఎత్తుతున్నావు? మనుషుల వైపున చేతులు ఎత్తుతున్నావా? వారు ఈరోజు నీకు సహాయం చేస్తానని మాట ఇవ్వచ్చు, రేపు మర్చిపోవచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, నిన్ను కన్నది మొదలుకొని నువ్వు ఈ భూమిలోకి వచ్చినది మొదలుకొని ముదిమి వరకు, నీ తల వెంట్రుకలు నెరియు వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, నిన్ను ముద్దు పెట్టుకుని వాడను నేనే, నిన్ను ఆదరించు వాడను నేనే, నిన్ను ప్రేమించి నిన్ను ఫలభరితం చేసి నిన్ను దీర్ఘాయువు చేత తృప్తిపరచువాడను నేనే అంటున్నాడు దేవుడు. మరి ఈరోజు మనుషులు నమ్ముకుంటున్నావా? ఒక సేవకుడు చెప్పాడండి ఈ మాట. ఒక గొప్ప సేవకుడు సేవకు రాకముందు ఎలాగైనా గవర్నమెంట్ జాబ్ చేయాలి, ఎలాగైనా నేను గవర్నమెంట్ అధికారిని అవ్వాలని చెప్పి ఎన్నో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఎంత ప్రయత్నించినను ఆయన వల్ల కాలేదంట. గవర్నమెంట్ ఉద్యోగం తెచ్చుకోలేకపోయాడు. మరి ఎలాగైనా గవర్నమెంట్ జాబ్ చేయాలి అనే ఆశ ఆయనకు చావక, సరే లంచం ఇచ్చన్నా ఒక ఉద్యోగాన్ని కొనుక్కుందామని తన బంధువులందరి దగ్గర నేను గవర్నమెంట్ జాబ్ కొనుక్కుంటున్నాను, వస్తానే నాకు జాబ్ వస్తూనే మీ డబ్బులు ఇస్తానని కొద్దిగా అమౌంట్ని సమకూర్చుకొని కొన్ని లక్షలలో తీసుకెళ్ళి ఒక అధికారి కాళ్ళు పట్టుకొని ఆయన చేతులు ఆ అధికారి వైపు జోడించి నాకు ఎలాగైనా ఇవ్వండి, ఈ డబ్బులు తీసుకోండి అని చెప్పినప్పుడు ఆయన అన్నాడంట, అధికారి నీకు ఉద్యోగం వచ్చేసింది, రేపొద్దున్నే ఆఫీస్కి వచ్చేయ్ అని చెప్పి నీకు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇస్తాను, నీకు గవర్నమెంట్ జాబ్ రేపటితో కన్ఫామ్ అని చెప్పాడంట. మరి ఆయన ఇంటి నుండి సంతోషముతో ఆనందముతో తన ఇంటికి వచ్చి, రేపు నా కల నెరవేరబోతా ఉంది, నేను గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోబోతున్నానని సంతోషంతో రాత్రంతా నిద్రపట్టలేదంట. రాత్రంతా ఆనందంతో ఉండి ఉదయాన్నే ఒక 4 గంటలు 5 గంటలు అవుతూనే లేచి స్నానం చేసి ఫ్రెష్గా రెడీ అయ్యి బాగా మంచి బట్టలు ధరించి బూట్లు ధరించి ఆఫీస్ దగ్గరికి వెళ్తే ఎంతసేపటికి ఆ యొక్క అధికారి ఆఫీస్కి రాలేదంట. అరే ఏమైంది, ఇంకా ఆయన రాలేదు, ఇంకా ఆయన రాలేదని నిన్న లంచం ఇచ్చినటువంటి ఆయన గృహానికి వెళ్ళినప్పుడు ఇంటి బయట ఒక పెద్ద షామియానా వేయబడి అందరూ బోరున విలపిస్తున్నారంట. చూస్తే ఆ అధికారి రాత్రికి రాత్రి మరణించడం జరిగింది. మరి ఈయన అది చూసి ఘోరంగా బహుఘోరముగా విలపిస్తూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళంతా అనుకున్నారంట, ఈయనకు ఆయనకు ఎంత మంచి సంబంధం ఉందో, ఎంత మంచి స్నేహితులో, మరి ఆయన చనిపోయాడని బోరున విలపిస్తున్నాడు అని అనుకున్నారంట. కానీ అక్కడ జరిగింది ఏంటంటే, ఇప్పుడు ఆ లంచం ఇచ్చానని ఎవరికీ చెప్పుకోలేడు, తన కన్న కల నెరవేర్చుకోలేడు, తన జీవితంలో ఇక ముగిసిపోయింది నా జీవితము, ఇక నేను తెచ్చిన డబ్బులన్నీ అడుగుతారు, ఇంకా నా జీవితము శూన్యమని చనిపోవడానికి వెళ్ళాడంట. అప్పుడు ఒక పత్రిక, ఒక కరపత్రిక ఆయనను తాకింది. ఆ కరపత్రికలో నువ్వు చనిపోని అవసరం లేదు, యేసు నీ కొడుకు చనిపోయాడు, ఆయన నిన్ను ప్రేమించుచున్నాడు అన్న మాటను చదివి తిరిగి తన జీవితానికి ప్రభువుకు సమర్పించిన తర్వాత ఒక గొప్ప దేవుని సేవకునిగా ఈరోజు అనేకులకు సువార్త చెప్తూ తన ఎంతైతే అప్పు చేశాడో అవన్నీ తీర్చుకోగలిగి ఈరోజు దేవుడు ఆశీర్వాదం చేత గవర్నమెంట్ ఎంప్లాయ్ అవ్వాలనుకున్నాడు. కానీ ఈరోజు హెవెన్లీ గవర్నమెంట్లో పనిచేస్తూ ప్రపంచ దేశాలంతా తిరుగుతూ అనేకులకు సువార్త ప్రకటిస్తూ అనేక రెట్లుగా గవర్నమెంట్ జాబ్లో ఉండేదానికన్నా ఎక్కువగా ఆశీర్వదించబడ్డాడంట. ఎప్పుడు? ఆయన చేతులు ప్రభు వైపుకి ఎత్తినప్పుడు. మనుషులను నమ్ముకుంటున్నారా? ఈరోజు ఉన్న మనిషి రేపు ఉంటాడని నమ్మకం లేదు. ఈరోజు సహాయం చేస్తాడు అని చెప్పిన మనిషి రేపు సహాయం చేస్తాడనే నమ్మకం లేదు. మరి ఎవరి కొరకు, మరి ఎవరి వైపు నీ యొక్క తాపత్రయము, నీ యొక్క ఆరాటము? అడవి పువ్వు వంటి వాడు కాదా మనిషి? నీడ వంటి వాడు కాదా మనిషి? ఇంతలో కనపడి అంతలో మాయమైపోయేవాడు కాదా మనిషి? మరి మనుషుల వైపు చేతులెత్తుతున్నావా? నీ జీవితంలో నా ప్రియమైన సహోదరుడ సహోదరి, వారి యొక్క సహాయము తాత్కాలికమే. మరి ప్రభు వైపు చేతులెత్తుతావా? ముదిమి వచ్చు వరకు నీవు ఈ లోకములో నీ యొక్క చివరి శ్వాసను తీసుకొని ప్రాణం విడుచు వరకు నేను ఎత్తుకొని వాడు ఆయనే. హల్లెలూయా. మోషే అనే గొప్ప దేవుని సేవకుడు ఇశ్రాయేలు ప్రజలు 400 పైచిలుకు సంవత్సరాల బానిసత్వం తర్వాత వారిని బానిసత్వపు తెగుల నుండి విడిపించి ఆ యొక్క ఇజ్రాయేల్ని కనాను వైపుకు నడిపించాల్సినటువంటి నాయకుడు మరి ఆ ఫరో దగ్గరికి వెళ్ళి మమ్మల్ని పంపించండి అన్నప్పుడు ఫరో యొక్క కఠిన హృదయమును బట్టి వారిని పంపినప్పుడు 10 తెగుళ్లతో దేవుడు వారిని మొత్తినట్టుగా చూస్తాం. 10 తెగుళ్లతో ఆ యొక్క ఐగుప్తు ప్రజలను దేవుడు నాశనం చేయడానికి పంపించిన తెగుళ్లను బట్టి 7వ తెగులైనటువంటి ఉరుములు వడగండ్లు, 7వ తెగులుగా వచ్చినటువంటి ఆ యొక్క ఉరుములు వడగండ్ల విషయంలో మోషే తన చేతులు పైకెత్తినప్పుడు దేవుడు గొప్ప కార్యం చేశాడు. చూడండి, నిర్గమకాండము 9వ అధ్యాయము 28, 29 చదువుకుందాం. నిర్గమకాండము 9, 28, 29. ఇంత మటుకు చాలును, ఇకను బ్రహ్మాండమైన ఉరుములు వడగండ్లు రాకుండునట్లు యెహోవాను వేడుకొనుడి, మిమ్మును పోనిచ్చెదను, మిమ్మును ఇకను నిలుపునని వారితో చెప్పగా మోషే అతన్ని చూచి, నేను ఈ పట్టణం నుండి బయలు వెళ్ళగానే నా చేతులు యెహోవా వైపు ఎత్తెదను, ఈ ఉరుములు మానును, ఈ వడగండ్లను ఇక మీద ఉండవు, అందువలన భూమి యెహోవాదని నీవు తెలుసుకొనెదవు.
హల్లెలూయా. ఎప్పుడైతే నేను చేతులు పైకెత్తి ప్రార్థన చేస్తానో నా దేవుడు ఈ ఉరుములను వడగండ్లను ఆపుతాడు. అప్పుడు భూమి అంతా యెహోవాదని నువ్వు తెలుసుకుంటావని ఫరో ఎదుట మోషే చెప్తూ ఉన్నాడు. ఎప్పుడైతే మోషే తన చేతులు పైకెత్తి ప్రభువా ఈ యొక్క తెగులును ఆపు అని ప్రార్థించాడో చూడండి ఆ మాటని 33వ వచనము. మోషే ఫరోను విడిచి ఆ పట్టణం నుండి బయలు వెళ్ళి యెహోవా వైపు తన చేతులు ఎత్తినప్పుడు ఆ ఉరుములు వడగండ్లు నిలిచిపోయెను, వర్షము భూమి మీద కురియుట మానెను. హల్లెలూయా. ఎప్పుడైతే మోషే చేతులు పైకెత్తాడో ఆ ఉరుములు వర్షములు ఆగిపోయినట్టుగా చూస్తా ఉన్నాం. ఎప్పుడైతే ఏలియా చేతులెత్తి ప్రార్థించాడో ఆకాశం వర్షింపలేదు. మరి ఎప్పుడైతే చేతులెత్తి యెహోషువ ప్రార్థించాడో సూర్యుడు చంద్రుడు ఆగిపోయారు. నా ప్రియమైన నా సహోదరుడ సహోదరి, ఈరోజు చేతులెత్తి నువ్వు ప్రార్థించగలిగితే ఏది నీ జీవితంలో అసాధ్యం అనుకుంటున్నావో, ఏది నీ జీవితంలో ఇది జరగదు అనుకుంటున్నావో దాన్ని సుసాధ్యము చేయగలిగిన దేవుడు నీతో కూడా ఉన్నాడు. హల్లెలూయా. నిన్ను ఆశీర్వదించి అందరికన్నా గొప్పగా చేయాలని, నీ పేరును ఆశీర్వదించాలని, నిన్ను గొప్పవాడిగా ఉంచాలని దేవుడు ఆశపడుచుండగా ఇంకను నువ్వు మనుషుల వైపు చేతులెత్తుతున్నావా? ఇంకా నువ్వు మనుషుల వైపు ఆధారపడుతున్నావా? మనుషుల మీద ఆధారపడుతున్నావా? దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు దేవుని వైపు చేతులు ఎత్తగలిగితే, మోషే చేతులు ఎత్తినప్పుడు గొప్ప కార్యాలు జరిగాయి, ఏలియా చేతులు ఎత్తినప్పుడు గొప్ప కార్యాలు జరిగాయి, యెహోషువ చేతులు ఎత్తినప్పుడు గొప్ప కార్యాలు జరిగాయి, దావీదు చేతులు ఎత్తినప్పుడు గొప్ప కార్యాలు జరిగాయి, సొలొమోను చేతులు పైకెత్తినప్పుడు గొప్ప కార్యాలు జరిగాయి. ఈరోజు నీ పేరు అక్కడ ఉంచుకుంటావా? రాజేష్ అనే నేను చేతులు పైకెత్తినప్పుడు నా దేవుడు నా జీవితంలో గొప్ప కార్యాలు చేశాడు. లోకంలో పడి తిరుగుతున్న నన్ను ఈరోజు సేవకుడిగా మీ ముందు నిలబెట్టి అనేక మంది ప్రజలకు సువార్త ప్రకటించడానికి నేను చేసినటువంటి త్యాగం ఏమీ లేదు. ప్రభువా, నేను పాపినని కన్నీరు గారుస్తూ దేవుని వైపు నా రెండు చేతులు ఎత్తినప్పుడు దేవుడు నన్ను క్షమించి ఈరోజు అనేకులకు సాక్షిగా, అనేకుల ముందర నన్ను ఒక గొప్ప సాధనంగా సువార్తకు వాడుకుంటున్నాడంటే చేసిన త్యాగమేమీ లేదు. కానీ పాపినని కన్నీరు కార్చి చేతులు ప్రభు వైపుకి ఎత్తినప్పుడు నా జీవితంలో బంధింపబడిన నన్ను విడిపించిన దేవుడు వర్ధిల్లింపజేశాడు. హల్లెలూయా. అవునండి, యెహోవా బంధింపబడిన వారిని విడిపించి వర్ధిల్లింపజేయగలిగిన దేవుడు. మోషే చూస్తాం, అదే మోషే తన చేతులు పైకెత్తినప్పుడు యెహోషువ యుద్ధం గెలిచాడు. తన మోషే చేతులు దించినప్పుడు అమాలేకీయులు యుద్ధం గెలిచారు. మనం బైబిల్లో చూస్తాం 17వ అధ్యాయం నిర్గమకాండంలో మోషే తన చేతులు పైకెత్తినప్పుడు అమాలేకీయులు ఓడిపోయారు. ఎప్పుడైతే తన చేతులు బరువుగా ఉన్నాయని మోషే దించాడో అమాలేకీయులు యుద్ధం గెలిచారు. ఎవరైతే చేతులు పైకెత్తుతారో, మీ కుటుంబంలో మీరు చేతులు పైకెత్తినప్పుడు మీ పిల్లలు గెలుస్తారు. మీరు మీ కుటుంబంలో చేతులు పైకెత్తినప్పుడు మీ యొక్క కుటుంబం గెలుస్తుంది. మీ తల్లిదండ్రుల కొరకు మీరు చేతులు పైకెత్తినప్పుడు మీ తల్లిదండ్రులు మారతారు. కొంతమంది ప్రార్థన చేయమంటారు, అంటారు, మా బ్రదర్, మా ఫాదర్ ఫుల్గా డ్రింక్కి అడిక్ట్ అయిపోయాడు, మా డాడీ మారడం లేదని. ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు దేవుడు. నా ప్రియ సహోదరుడా, నువ్వు చేతులెత్తి నీ తండ్రి గురించి ప్రార్థించగలిగితే మీ డాడీ నీ యొక్క ప్రార్థనలకు మారతాడు. కొంతమంది సహోదరులు వారి తల్లి కొరకు ప్రార్థించమంటుంటారు. సహోదరి, ఈరోజు మీరు చేతులెత్తి ప్రార్థించగలిగితే దేవుడు మీ పక్షాన కార్యం చేసి మిమ్మల్ని మీ ప్రార్థనలో గెలిపిస్తాడు. చూడండి, మోషే ఎప్పుడైతే చేతులు పైకెత్తాడో ఎవరు గెలిచారండి? యెహోషువ గెలిచాడు. ఈరోజు మనం కూడా మన జీవితంలో గెలవాలని ఆశపడుతూ ఉంటాం. మరి కానీ ఎలా గెలవాలో తెలియదు. మనుషుల సహాయం తీసుకుంటాం, ట్యూషన్స్ పెట్టించుకుంటాం, కోచింగ్స్ తీసుకుంటాం, ప్రతి మనిషి యొక్క సహాయాన్ని పొందుకుంటాము, తిరిగి ఓటమి పాలవుతూ ఉంటాం. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, మనుషులను నమ్ముకొనుట కంటే, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించు నరుడు ధన్యుడు, వారి జీవితంలో గొప్ప కార్యాలు చూస్తారు. ఈరోజు ఎవరి వైపు నీ చేతులు ఎత్తుతున్నావు? ఎవరి వైపు నీ చేతులు చాపుతున్నావు? ఎవరి కాళ్ళు పట్టుకుంటున్నావు? ఎవరి చేతులు పట్టుకుంటున్నావు? ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ సంగమా, దేవుని వైపుకు మీ చేతులు ఎత్తండి, దేవుని కాళ్ళు మీరు పట్టుకోండి, దేవుని వైపు మీ కన్నీరు కార్చండి. దేవుడు మీ జీవితాలలో గొప్ప కార్యాలు చేస్తాడు. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ బంగారు పాదములకు నైనా ఎనలేని వందనాలు, ముద్దులు, స్తుతులు చెల్లిస్తూ ప్రభువా, ఇదిగోనైనా ఈ వాక్యము ద్వారా నీ జనులతో మాట్లాడినందుకు నీకు వందనాలు నాయన తండ్రి ప్రభువా. ఈ వాక్యము వారి హృదయంలో ఫలించి నైనా తండ్రి తగిన కాలమందు ఫలించుటకు నైనా నీరు కట్టిన తోట వలె ఉండుటకు నైనా కృపదయచేయమని, ఈ వాక్యమును అపవాది ఎత్తుకొని పోకనైనా తండ్రి ఎవరి వైపున కాక ప్రభువా దేవుని వైపునకు వాళ్ళు చేతులెత్తినైనా ఆశీర్వదించబడుట కృపదయచేయమని సర్వోన్నతుడు మహోన్నతుడు యేసుక్రీస్తు పరిశుద్ధమైన ఉన్నతమైన నామమున ప్రార్థించి అతి మిక్కిలి వినయంతో వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord. Thank you one and all. God bless you all.